ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. 84వ కీర్తన 10వ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. మందిర ఆవరణంలో గడపటం. ఈ దినాల్లో చాలామంది సహవాసానికి దూరంగా ఉంటున్నారు. అది మంచిది కాదు. సమాజముగా కూడుకోవటం మానుకోవద్దు. హెబ్రీ పత్రికలో ఆ మాటని ఆత్మదేవుడు మన కోసం రాయించాడు. సహవాస బలం, సంఘ బలం చాలా గొప్పది. సంఘము ద్వారా దేవుడు ఈ భూమి మీద కార్యాలు చేయడానికి నిర్ణయించాడు. అలాంటి సంఘాన్ని నిర్మిస్తున్నాడు భూమి మీద. అందులో నీవు నేను ఉండాలి. నీవు ఒక్కడవే ఉంటే, నేను ఒక్కడనే ఉంటే ఆ పని జరగదు. అది శ్రేష్టత. దేవుని మందిరావరణంలో ఒక్క దినం లోకంలో 1000 దినాలతో సమానం. ఇది అందరికి తెలిసిన మాటే. అందరం వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. శ్రేష్టమైన దాన్ని మనలోంచి పోగొట్టడానికి మందిరానికి దూరంగా పెడతాడు దేవుడు. అపవాది మందిరానికి దూరం అయ్యేటట్టు చేస్తాడు. ఏదో ఒక సాకు అంటే నీ శ్రేష్టతను దొంగిలిస్తున్నాడు. ఆడి పని అది, దొంగతనం చేయటం. నీవు శ్రేష్టంగా ఉండాలేమో దేవుడు ఈ మాట మనకిచ్చాడు. నీ శ్రేష్టతని పోగొట్టడానికి ఈ మాటనే వాడు ఆడుకుంటాడు. దేవుని మందిరంలో నివసించాలి. ఎవరన్న మాట ఇది? ఒక రాజుగారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక రాజుగారు. రాజుగారికి ఎన్ని పనులు ఉంటాయి? చాలా పనులు ఉంటాయి. కానీ నేను దేవుణ్ణి అర్ధరాత్రి వేళ కూడా దేవుని యొక్క వాక్యం ధ్యానం చేస్తున్నాడు దైవజనుడు. అంటే ఈ శ్రేష్టత గ్రహించుకున్నాడు, బలంగా బలంగా గ్రహించుకున్నాడు. ఈ శ్రేష్టతని గ్రహించుకున్నాడు. ఒక్క దినం గడిపితే 1000 దినాలంత గొప్ప శ్రేష్టత అని మనకు సాక్ష్యం చెబుతున్నాడు. ఎందుకంటే మనం కూడా శ్రేష్ఠులంగా అలాంటి అనుభవాన్ని పొందాలని. తేనె కంటే జుంటి తేనె దారుల కంటే మధురం అన్నాడు. అర్ధరాత్రి వేళ నీ వాక్యం ధ్యానిస్తుంటే క్రొవ్వు మీద దొడికినట్టుగా ఉందన్నాడు. దినానికి 7 మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నానయ్యా అన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించని ప్రాణంతో చెప్తున్నాడు. ఆయన చేసిన మేలు ఏది మర్చిపోవద్దని చెప్తున్నాడు. ఎందుకంటే శ్రేష్టత తెలుసు.
అది మనకు సాక్ష్యంగా చెబుతున్నాడు. వినుచున్న మనం దేవుని నివాసానికి దూరంగా ఉండకుండా శ్రేష్టమైన వాటిని అనుభవించినట్లుగా, మందిరం యొక్క ఆశీర్వాదంతో తృప్తిపరచబడినట్లుగా, దీవెన వర్షం ఆకాశం నుండి కురుచున్నట్లుగా మనము దేవుని మందిరంలో నివసించే మంచి మనస్సు ఆత్మదేవుని సహాయంతో తెచ్చుకుందాము గాక. Thank you and God bless you.